కావేరీ ట్రావెల్స్ కర్నూలు దగ్గర కాలి బూడిదైపోయిన సంఘటనలో 19 మంది ప్రాణాలు కోల్పోవడం చాలామందిని తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది. ఈ క్రమంలో మళ్ళీ ప్రయాణికుల భద్రత చుట్టూ, ప్రమాదాల నివారణ చుట్టూ విచ్చలవిడిగా పుట్టగొడుగుల్లా పర్మిషన్ లేకుండా తిరుగుతున్న ప్రైవేట్ ట్రావెల్స్ను కట్టడి చేయడం చుట్టూ తీవ్ర చర్చ జరుగుతూ ఉంది. ఈ క్రమంలో అధికారులు, పోలీసులు వరుసపెట్టి తనిఖీలు చేసుకుంటూ ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఇప్పటి వరకు పదుల సంఖ్యలో బస్సులను సీజ్ చేశారు, వందల సంఖ్యలో కేసులు కూడా నమోదు చేశారు. అయితే ప్రజల వైపు నుంచి డిమాండ్ ఏంటి అంటే, ఈ సంఘటన జరిగిన వారం రోజులు హడావిడి చేసి ఆపేయడం కాదు, ఇటువంటి వాటికి శాశ్వత పరిష్కారం కావాలి, ఇటువంటి ప్రమాదాలు మళ్ళీ రిపీట్ కాకుండా చర్యలు తీసుకోవాలి అని ప్రభుత్వానికి ప్రజల వైపు నుంచి కూడా వినతులు వినిపిస్తూ ఉన్నాయి. And at the same time RTC unions ప్రభుత్వం ముందు ఒక కీలక ప్రపోజల్ పెట్టారు. దూర ప్రాంతాలకు తిరిగే ప్రైవేట్ స్లీపరు, ప్రైవేట్ ఏసీ బస్సుల మీద బ్యాన్ విధించేసేయాలి అని. చాలా దేశాల్లో బ్యాన్ ఉంది, ఇక్కడ కూడా బ్యాన్ విధించేయాలి అని. ప్రజల భద్రత అనేది ప్రభుత్వ రవాణా ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది అని. అందుకని ఇమ్మీడియట్గా ప్రభుత్వ రవాణాలు, ప్రభుత్వ బస్సులను ఆధునికీకరణ చేసి బస్సులు మరిన్ని ఎక్కువ ఏసీ బస్సులు పెంచడం, స్లీపర్ బస్సులు పెంచడం, విస్తృతంగా అవి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలి. ఆర్టీసీలో కొత్త రిక్రూట్మెంట్స్ చేయాలి, ప్రైవేట్ బస్సులను బ్యాన్ చేయాలి. అక్రమంగానే ప్రైవేట్ బస్సుల వల్ల ప్రభుత్వానికి 1500 కోట్ల రూపాయలు నష్టం వాటిల్లుతుంది అని, పర్మిషన్ లేకుండా అడ్డదిడ్డంగా తిరుగుతూ ఉన్నాయి అని, వాళ్లకు వ్యాపారం కాబట్టి డబ్బే ప్రధానం కాబట్టి డబుల్ డ్రైవర్లు కూడా ఉండట్లేదు ఎంత దూరం పోయినా అని, ఇదంతా ప్రజల ప్రాణాలను గాల్లో దీపంగా ఉంచుతుంది అని. సో ప్రభుత్వం తక్షణం దృష్టి పెట్టి ప్రజా రవాణా మీద కాన్సన్ట్రేట్ చేసి ప్రజల భద్రతకు సెక్యూర్ అంటే ప్రొటెక్షన్ ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఏపీఎస్ ఆర్టీసీ సంఘాలు కూడా ప్రభుత్వం ముందు డిమాండ్స్ పెట్టాయి.
సరే, చంద్రబాబు నాయుడు గారి సర్కార్ మామూలుగా మెడికల్ కాలేజీలను ప్రైవేట్ అంటే ప్రభుత్వ పరిధిలో ఉన్న మెడికల్ కాలేజీలను వద్దని ప్రైవేట్ పరం చేస్తూ ఉన్న వాళ్ళు ప్రైవేటు ఆర్టీసీని బ్యాన్ చేసి ప్రభుత్వంలో ఆర్టీసీ సేవలు పెంచుతారని, కొత్త రిక్రూట్మెంట్ చేస్తారు అని చెప్పి ఎవరికి అంత పెద్ద హోప్స్ అయితే లేవు. కానీ బట్ ప్రజల భద్రత దృష్ట్యా ఏదైనా కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా కనిపిస్తూ ఉంది.